నమస్కారం స్నేహితులారా, ఈ రోజు నేను చెప్పబోయే కథ కేవలం ఒక కథ కాదు, చాలా మందికి జరిగే నిజమైన జీవితం లాంటిది. ఈ వీడియో చివరి వరకు వింటే మీ జీవితంపై మీ ఆలోచనలు మారే అవకాశం ఉంది. ఒక చిన్న పట్టణంలో రమేష్ అనే ఒక సాధారణ యువకుడు ఉండేవాడు. డిగ్రీ పూర్తి చేశాడు, కాని ఉద్యోగం లేదు. రోజూ ఉదయం లేచి న్యూస్ పేపర్ చూస్తూ ఈరోజైనా ఉద్యోగం వస్తుందా అని ఆశపడేవాడు. రోజులు గడిచాయి, నెలలు మారాయి. ఇంట్లో వాళ్ల మాటలు మొదలయ్యాయి.
This is very serious. We need to discuss it as a family.
బంధువుల ప్రశ్నలు పెరిగాయి. ఇంకా ఉద్యోగం రాలేదా?
This is very serious. We need to discuss it as a family.
నీతో ఏమి చేయాలి? ఆ మాటలు రమేష్ మనసును చాలా
We can't go on like this.
He's hiding something from us.
బాధ పెట్టేవి.
I know.
ఒకరోజు అతను పూర్తిగా విరక్తితో బయటికి వెళ్ళాడు. ఒక పార్క్లో కూర్చొని తన జీవితాన్ని ఆలోచించాడు. నేను తప్పు చేస్తున్నానా? లేదా నా ప్రయత్నం సరిపోవడం లేదా? అప్పుడే అక్కడ ఒక వృద్ధుడు రమేష్ పక్కన కూర్చున్నాడు.
Listen carefully, my son. This is more important than you realize.
ఆయన అడిగాడు, ఎందుకింత బాధపడుతున్నావు నాన్నా? రమేష్ తన జీవితమంతా ఆ వృద్ధుడికి చెప్పాడు. నిశ్శబ్దంగా విన్న ఆ వృద్ధుడు చివరగా ఒక మాట అన్నాడు. నువ్వు ఉద్యోగాన్ని వెతుకుతున్నావు, కాని నీ సామర్థ్యాన్ని పెంచుకోవడం మర్చిపోయావు. ఆ మాట రమేష్ మనసులో బలంగా నిలిచిపోయింది. ఆ రోజు నుంచే రమేష్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. రోజూ కనీసం రెండు గంటలు కొత్త స్కిల్ నేర్చుకోవాలని. మొదట కష్టం అనిపించింది, అర్థం కాలేదు, విసుగొచ్చింది. కాని ఆపలేదు. మూడు నెలలు గడిచాయి. రమేష్లో మార్పు కనిపించింది. ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆరు నెలల తర్వాత ఒక చిన్న కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఆ రోజు రమేష్ చేతులు వణికిపోయాయి. ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఈసారి భయం లేదు. ఎందుకంటే తనకు తెలిసినదాన్ని నిజాయితీగా చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత ఫోన్ మోగింది. Congratulations Ramesh, you are selected. ఆ మాటలు విన్నప్పుడు రమేష్ కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఇంట్లోకి వెళ్ళి అమ్మ కాళ్ల మీద పడిపోయాడు. ఆ రోజు ఇంట్లో ఆనందం. కాని కథ అక్కడితో ఆగలేదు. రమేష్ పని చేస్తూనే మరింత నేర్చుకున్నాడు.
రెండు సంవత్సరాల తర్వాత అదే రమేష్ ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి చేరాడు.
A hopeful future awaits.
అప్పుడే అతను అర్థం చేసుకున్నాడు. అవకాశం కోసం ఎదురుచూసేవాళ్లు చాలామంది. కాని సిద్ధంగా ఉండేవాళ్లు చాలా కొద్దిమంది. మీరు ఈ రోజు ఎక్కడ ఉన్నా ఒక్క నిర్ణయం మీ భవిష్యత్తును మార్చగలదు. ఈ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి జీవితాన్ని మార్చే కథలు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.